హాయ్ అండి, నేను మీ Rani. Welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో పిల్లలకైనా అలాగే పెద్దలకైనా హెల్దీ వేలో పీనట్ బటర్ ప్రిపేర్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. బయట మనం సూపర్ మార్కెట్లో కొంటూ ఉంటాం కదా, కలర్ కానీ కన్సిస్టెన్సీ కానీ టేస్ట్ కానీ సేమ్ అదే విధంగా ఉంటుంది. కాకపోతే ఇంట్లోనే మనం హెల్దీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పీనట్ బటర్ బ్రెడ్ లేకైనా చపాతీ లేకైనా అలాగే చిన్నపిల్లలైతే దోశలే కూడా చాలా ఇష్టంగా తింటారండి. మార్నింగ్ మనం టిఫిన్ చేసే టైం లేనప్పుడు ఈ విధంగా మనము బ్రెడ్ పైన స్ప్రెడ్ చేసుకొని ఈజీగా తినేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు ఈ పీనట్ బటర్ హెల్దీ వేలో మనం ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత హాఫ్ కేజీ వరకు ఇక్కడ నేను మంచిగా ఉండే వేరుశనగ పప్పు అయితే తీసుకుంటున్నానండి. అంటే కొన్ని పుచ్చిపోయిన ఉంటాయి కదా, అవన్నీ పక్కకు తీసేసుకొని బాగుండేటి మాత్రం ఈ విధంగా తీసుకొని హాఫ్ కేజీ వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ వేరుశనగ పప్పు ఫ్రై చేసినప్పుడు ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పీనట్ బటర్ టేస్ట్ చాలా బాగుంటుంది. పీనట్ బటర్ అనే కాదు, ఏదైనా కర్రీస్ కూడా ఏదైనా ఈ విధంగా ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే గింజ లోపల వరకు వేగి కర్రీ టేస్ట్ కానీ ఈ విధంగా ఏదైనా మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనము మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే గింజ పైన మాత్రం వేగినట్టు ఉంటుంది, కానీ లోపలంతా పచ్చి పచ్చిగానే ఉంటుంది. గింజ ఈ విధంగా బాగా ఫ్రై అయినప్పుడు చేత్తో నలిపి చూస్తే పొట్టు అనేది ఈజీగా వస్తుందండి. అప్పుడు బాగా ఫ్రై అయినట్టు. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేశారంటే గింజ కొంచెం మాడినట్టుంటుంది, పీనట్ బటర్ కూడా కొంచెం చేదుగా వస్తుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇవి వేడిగా ఉన్నప్పుడే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి వేడిగా ఉన్నప్పుడే మిక్సీలో వేసుకోవాలండి. మీకు పొట్టు ఇష్టం లేదనుకుంటే తీసేయచ్చు, నేను పొట్టుతో సహా వేస్తున్నానండి. మిక్సీలో వేసుకున్న తర్వాత బాగా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత వేస్తే పౌడర్ లాగా వస్తుంది, వేడిగా ఉన్నప్పుడు బ్లెండ్ చేస్తే పేస్ట్ లాగా వస్తుందండి. అందులో ఉండే ఆయిల్ కూడా బయట రావాలి, అంత ఫైన్గా మనం పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఫైన్ పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా ఫోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి, కొంచెం బరకగా ఉండాలి. అందులో చిటికెడు సాల్టు, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే 4 టేబుల్ స్పూన్లు బెల్లం పౌడర్ అయితే యూస్ చేస్తున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు బెల్లం పౌడర్ అనేది యూస్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తింటారు కాబట్టి మరో 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు అందులోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవచ్చండి, కానీ ఇది మీ ఆప్షనల్ అండి. నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మీకు ఎంత వీలైతే అంత ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలండి, అప్పుడే పీనట్ బటర్ టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి.
సూపర్ టేస్టీగా ఉండే పీనట్ బటర్ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. బయట అస్సలు కొనాలనిపించదు, ఇంట్లో చేసింది అయితే చాలా టేస్టీగా అనిపిస్తుందండి. ఈ పీనట్ బటర్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లెక్కైనా అలాగే ఈవినింగ్ స్నాక్స్ లెక్కైనా పిల్లలకి ఇచ్చామంటే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో ఒక కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.